బలిచక్రవర్తిని యజమానిగా కూర్చోపెట్టి విశ్వజిత్ అన్న యాగం చేయించాడు. విశ్వజిత్ అంటే విశ్వమునంతటినీ గెలవగలిగినటువంటి శక్తి వస్తుంది. దేనివల్ల? పరమేశ్వరానుగ్రహం వల్లే. ఆ పరమేశ్వరానుగ్రహాన్ని తిప్పాలి. తిప్పడానికి సాధనం యజ్ఞం. యజ్ఞమునకు ప్రధాన ఉపకరణము వేదమంత్రం, పదార్థము అనుషంగికము. ఇప్పుడు యజ్ఞం ప్రారంభమైంది, పూర్ణాహుతి అయింది. పూర్ణాహుతి అయ్యేటప్పటికీ ఆ యజ్ఞంలోంచి ఒక బంగారు రథం ఒకటి పైకి లేచింది. పైకి లేచి దాని మీద బంగారు వస్త్రం ఒకటి కప్పబడి ఉంది. ఒక గొప్ప స్వర్ణ కవచము, అక్షయబాణ తూణీరములు, సింహములు పూంచినటువంటి రథము, ఇవన్నీ పైకొచ్చాయి. శుక్రాచార్యుల వారి బలిచక్రవర్తిని చూసి అన్నాడు, ఇదిగో దేవతలు అనుగ్రహించారు నీ కోరిక తీర్చడానికి, వీటిని నువ్వు స్వీకరించి యుద్ధానికి బయలుదేరు. ఇప్పుడు నిన్ను నిర్జించగలిగిన వాడు, ఓడించగలిగిన వాడు సృష్టి ఎందుండడు. అది మంత్రముల యొక్క బలం. ఆ మంత్రశక్తికి ఈశ్వరుడు పలుకుతాడు. ఆ మంత్రశక్తిని శబ్దశక్తిని మినహాయించి పదార్థశక్తిని ఒక్కదాన్ని పరిశీలనం చేస్తే పూర్ణ ఫలితాన్ని అంచనా వేయడం సాధ్యమయ్యే విషయం ఎప్పుడూ కాదు. కాబట్టి ఇప్పుడు ఆ యాగంలో వచ్చినటువంటి రథాన్ని అధిరోహించాడు బలిచక్రవర్తి, యుద్ధానికి బయలుదేరాడు. అందరికీ తెలుసు కదూ, శుక్రాచార్యుల వారు యజ్ఞం చేయించారు. యజ్ఞం చేయించారు కాబట్టి ఇప్పుడు దేవతల అనుగ్రహం అంతా కూడా ఒరిగిపోయింది బలిచక్రవర్తి వైపుకి. ఎవరు ఆయన్ని ఓడించగలరు? అందుకని ఎవరు యుద్ధానికి ఇష్టపడలేదు. అన్నీ ఆయనకి వశమైపోయాయి.